చూడండి, కొంచెం మనం పచ్చడి వేసుకొని అలాగే రైస్ వేసుకొని పచ్చడి అయితే చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఈ వేడివేడి అన్నంలోని వేడివేడి పచ్చడి వేసుకొని తింటే ఉంటుందండి. మరి దీంట్లో ఉల్లిపాయ కూడా నంచుకుంటే చాలా బాగుంటుంది. సూపర్గా ఉన్నదండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Padmasri Official ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో గోంగూర పచ్చడి తయారు చేస్తామండి. ఇవి గోంగూర పచ్చడి అంటే అందరికీ తెలుసు కదా. మనం గోంగూర పచ్చడి, ఈ పచ్చడి ఇరవై రోజుల వరకు నిలవ ఉంటుందండి. నిలవ ఉండే కొలది కూడా ఈ పచ్చడి రుచిగా మారుతుంది అన్నమాట. చూడండి, ఇక్కడ నేను గోంగూర పచ్చడికి మూడు కట్టలు గోంగూర తీసుకున్నానండి. ఇది శుభ్రంగా ఒలిచి కడుక్కొని తీసుకొని వస్తానండి. చూడండి, గోంగూరని శుభ్రంగా కడుక్కొని తీసుకొస్తానండి. ఇప్పుడు నేను ఇందులో కావాల్సినవి ఏంటేంటి కావాలో చెప్తాను చూడండి. జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు ఇవి ముందు వేపుకోవాలండి. ఇప్పుడు వేపుకోవాలంటే ముందుగా స్టవ్ వెలిగించాలి. చూడండి, కళాయి కళాయి పెట్టుకుంటున్నానండి. ముందుగా దీంట్లోనే కొంచెం నూనె వేసుకొని ఇంకా వేడవలేదు, నూనె వేడయ్యిందండి. ఇప్పుడు ముందుగా మనం జీలకర్ర వేసుకుందాం. అందులోనే ఎండుమిర్చి కూడా వేసుకుందాం. వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందాం. స్టవ్ బాగా తగ్గించుకోవాలండి, ఎందుకంటే వెల్లుల్లిపాయలు అవి పిల్లుతాయి. జాగ్రత్తగా చూసుకొని. చూడండి, బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాం ముందుగానే. ఇవి చల్లారాలండి. ఇవి చల్లారాక అప్పుడు మిక్సీ పట్టుకోవాలండి మనం. ఇది చల్లారే వరకు దీంట్లోనే మనం గోంగూర కూడా వేసి వేపుకోవాలండి. గోంగూర కడిగేసి ఉంచుకున్నాం కదా, ఈ గోంగూర అంతా ఇది బాగా మగ్గిపోవాలండి. వాటర్ అనేది లేకుండా గోంగూర మొత్తం బాగా మగ్గిపోయే వరకు వేపాలండి. నేను ఒక ఐదు నిమిషాలు మగ్గించేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించేస్తానండి దీన్ని. తొందరగా మగ్గిపోతుంది అన్నమాట గోంగూర. ఆకుకూర ఏదైనా తొందరగా మగ్గిపోతుంది కదండి. అలాగే నేను ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేస్తున్నాను. చూడండి, నేను మూత తీస్తున్నాను. గోంగూర చూడండి చక్కగా మగ్గిపోయింది. కొంచెం వాటర్ ఉంది కదండి, ఇది కూడా మగ్గిపోవాలండి. వాటర్ లేకుండా చూసుకోవాలి మనం. వాటర్ ఉంటే ఇలాగ చేసుకున్నాం అనుకోండి పచ్చడి బూజు పెట్టేస్తుంది. ఇది పదిహేను రోజులు ఇరవై రోజుల వరకు ఉంటుందండి మీకు ఈ పచ్చడి. చూడండి, వాటర్ లేకుండా మొత్తం దగ్గరికి అయిపోయింది బాగాన. ఇది చల్లారాలండి కొంచెం. చల్లారిన తర్వాత వీటిలోకి మిక్సీలోకి మనం ఏటేటి వేయాలంటే, ముందుగా మనం వేపు పెట్టుకున్నాం కదండి ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనకి మనం ఉప్పు ఒక్కొక్కరు ఎక్కువ తింటారు, ఒకళ్ళు తక్కువ తింటారు. అలాగా మనకి ఎంత కావాలంటే అంత ఉప్పు మనం చూసుకొని వేసుకోవాలండి. దీన్ని వేస్తానండి. ఇప్పుడు ఇది మగ్గించాం కదా బాగాన, ఇది చల్లారాక మిక్సీ ఆడుకోవాలండి. చూడండి, మిక్సీ అయితే ఆడుకొని వచ్చేసానండి. ఇప్పుడు దీనికోసం పోపుని రెడీ చేస్తాను చూడండి. చూడండి, వేడైపోయింది కళాయి. ఇప్పుడు ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ ఎందుకంటే కొంచెం ఎక్కువగా ఉండాలండి, పచ్చడి నిలవ ఉండాలి కదా. నిలవ ఉండాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఇందులోకి ఏమీ లేదండి, మనం కారం తగ్గట్టుగానే ఎండుమిర్చి, ఆవాలు, మినప్పప్పు అంతేనండి. ఇవి బాగా ఎర్రగా వేగిన తర్వాత పచ్చడి ఇందులోకి వేసుకోవడమేనండి. చాలా సింపుల్ అండి గోంగూర పచ్చడి, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ప్రతిరోజు అన్నంలో వేసుకొని తినాలనిపిస్తుందండి. గోంగూర పచ్చడి ఉంటే చాలు, మొత్తం అన్నం అంతా తినేయొచ్చు. చూడండి, పచ్చడి వేసేస్తున్నాను.
ఇలాగ కొంచెం ఆయిల్లోనే మగ్గిందనుకోండి పచ్చడి, ఏమైనా ప గోంగూరలో వే నీళ్ళు వాటర్ ఏదైనా ఉన్నదంటే అది మొత్తం పోతుంది అనమాట. ఇందులో ఇలాగా ఆయిల్లోని పచ్చడి మగ్గించాలండి. నిలవ ఉండాలి అంటే మగ్గించాలి. చూడండి, పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మరి చూడండి ఎంత ఎంత నీట్గా వచ్చింది పచ్చడి. ఇప్పుడు ఈ పచ్చడి మనం అన్నంలో తినేయడమే. చూడండి, పచ్చడి అయితే బౌల్లోకి తీసుకుందామండి మనం. చూడండి, కొంచెం మనం పచ్చడి వేసుకొని అలాగే రైస్ వేసుకొని పచ్చడి అయితే చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఈ వేడివేడి అన్నంలోని వేడివేడి పచ్చడి వేసుకొని తింటే ఉంటుందండి. మరి దీంట్లో ఉల్లిపాయ కూడా నంచుకుంటే చాలా బాగుంటుంది. గోంగూర పచ్చడి టేస్ట్ అయితే సూపర్గా ఉన్నదండి. మరి ఈ గోంగూర పచ్చడి మీకు నచ్చినట్లుగా అయితే ఒక లైక్, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ చేసేయండి మరి.